సమస్యను పది మంది కలిపి ఏం చేశారంటే దేవుని సన్నిధిలో ప్రభువుతో చెప్పారు పిల్లరా. అందరూ కలిపి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేయగా చెరసాలలోకి ఎవరు వెళ్ళారంటే చెప్పండి, దేవుని దూత వెళ్ళిందంటే అండి.
దేవదూత వెళ్ళారు.
ఆ వచనము ఎక్కడ రాయబడిందంటే చూడండి అమ్మా, అపోస్తల కార్యములు ఆ అమ్మా అమ్మా చెప్తాను, రెఫరెన్స్ చెప్తాను.
తొమ్మిదో వచనం. అతడు వెలుపలికి వెళ్ళి అతడు వెలుపలి తొమ్మిది తొమ్మిది అండి, తొమ్మిది తొమ్మిది.
ఆ రెఫరెన్స్ ఎక్కడ రాయబడి ఉందంటే దేవుని బిడ్డ అమ్మా ఆ తొమ్మిదో వచనం,
అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి
అతడు వెలుపలకు వచ్చి అమ్మ ఏడవ వచనము, ఇదిగో ప్రభు దూత అతని దగ్గరకు వచ్చి నిలిచి అతడున్న గదిలో వెలుగు ప్రకాశించెను.
అతడు
అమ్మ ఏడవ వచనంలో రాయబడి ఉందా?
ఉందండి.
ఉందండి.
అతడున్న గదిలోనికి వచ్చి, ఎవరున్న గదిలోనికి?
ఇదిగో ప్రభుదూత అతని దగ్గరకు వచ్చి పేతురున్న గదిలో
పేతురు గారిని ఎక్కడైతే చెరసాలలో పెట్టారో, గదిలో పెట్టారో, కాళ్ళకి చేతులకి సంకెళ్ళు బేడీలు వేశారో అక్కడికి దేవుని దూత వెళ్ళిందండి. అక్కడికి దేవుని దూత వెళ్ళాలంటే సంఘం ఏం చేశారు చెప్పండి అమ్మా?
అందరూ ప్రార్థించారు, ప్రార్థించారండి.
ఒక రకంగా చెప్పుకోవాలంటే ప్రత్యక్షంగా సంఘమే దేవుని దూతను పంపించారట ఆ గదిలోనికి.
అవునండి,
అర్థమైందమ్మా మీకు? ఎవరు పంపించారు చెప్పండి?
సంఘమేనండి.
సంఘమే దేవుని దూతని పేతురు గారి దగ్గరికి పంపించారు. ఎలా పంపించారంటే సంఘము దేవుని మందిరంలో ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు.
ప్రార్థన చేస్తారు.
దేవుడు సంఘం యొక్క ప్రార్థన.